హాయ్ అండి, మన ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడేంత టేస్టీగా దోశలు ఉండాలంటే దోశ పిండిని ఇలా కలిపి చేశారంటే బయట బండి మీద కొనే దోశలాగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ దోశ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీంట్లో వేయాల్సిన పప్పులేంటి, పిండిని ఎంతసేపు పులియబెట్టాలి, పప్పులు ఎంతసేపు నానబెట్టాలి అన్న విషయాలను వీడియోలోనికి వెళ్ళిపోయి తెలుసుకుందాం. ముప్పావు కప్పు వరకు మినపగుండ్లను తీసుకొని ఒక గిన్నెలోనికి వేసుకుందాము. అలాగే మనం ఏ కప్పుతో మినపగుండ్లను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు రేషన్ రైస్ను వేసుకోవాలి. సన్నని బియ్యం కంటే రేషన్ బియ్యం మనం వాడడం వల్ల దోశలు అనేటివి చాలా బాగా వస్తాయండి. దీంట్లోనికే ఒక పావు కప్పు వరకు శనగపప్పును కూడా వేసుకుందాము. ఈ శనగపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్తో పాటు కలర్ అనేటివి దోశలు చాలా బాగా వస్తాయి. ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులను, అరకప్పు వరకు అటుకులను వేసుకోవాలి. 2-3 సార్లు వీటన్నిటిని కూడా శుభ్రంగా చక్కగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత దీంట్లోనికి నీళ్ళు వేసుకొని మనం ఈ పప్పులను 3 నుండి 4 గంటల వరకు నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వలన పప్పులు బియ్యము నీళ్లను బాగా పీల్చుకొని దోశలు అనేటివి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు వీటిని మనము మిక్సర్ జార్లోనికి వేసుకుందాము. కొన్ని వాటర్ వేసుకొని దీన్నంతా కూడా మెత్తగా మనము మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ మిశ్రమంను మనము ఒక గిన్నెలోనికి వేసుకుందాము. తర్వాత మిగిలిన బియ్యంను పప్పును కూడా మళ్ళీ మిక్సర్ జార్లోనికి వేసుకొని దీన్ని కూడా మనము మిక్సీ పట్టేసుకొని గిన్నెలోనికి వేసుకుందాము. మరి ఈ గిన్నెలో నేను వేసాను, కానీ గిన్నె చిన్నగా ఉండడం వల్ల మరి దీన్ని మనం పులియబెట్టినప్పుడు పిండి అనేది పొంగుతుంది కాబట్టి బయటికి వస్తుందని నేను ఒక పెద్ద గిన్నెలోనికి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండిని 10 నుండి 12 గంటల వరకు పులియబెట్టుకోవాలండి. చూసారు కదా, చక్కగా పులిసింది. నేను ఓవర్ నైట్ అంతా కూడా దీన్ని పులియబెట్టేశాను. తెల్లవారుసరికి చక్కగా ఇదంతా ఎలా పులిసిందో ఒక్కసారి చూడండి. ఇలా పులియబెట్టుకున్న పిండితో దోశలు వేసుకుంటే దోశలు అనేటివి చాలా బాగా వస్తాయండి. అంత మాత్రమే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఇప్పుడు మనము మనకు కావలసినంత పిండిని ఒక గిన్నెలోనికి తీసుకొని మిగిలింది మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఇది వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిలోనికి కొంచెం ఉప్పును వేసి ఒకసారి కలిపేసుకుందాము. కన్సిస్టెన్సీ అనేది కొంచెం నాకు చిక్కగా అనిపిస్తుంది కాబట్టి నేను దీంట్లోనికి కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే దోశ పలచగా రావాలంటే మరి పిండి అనేది కొంచెం ఇలా పలచగా ఉండాలి. ఇప్పుడు మనము స్టవ్ పైన పెనం పెట్టేసుకొని స్టవ్ బాగా వేడయ్యిన తర్వాత దోశ వేసుకోవాలి. ఇలా దోశ వేసేటప్పుడు మాత్రము స్టవ్ని మనము లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. దోశను ఇలా పలచగా మనకెంత కావాలంటే అంత పలచగా స్ప్రెడ్ చేసుకోవాలండి. దోశలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీకు కావాలనుకుంటే పైన కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఈ దోశ రంగు అనేది చక్కగా ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత మనము ఈ పెనం నుంచి తీసేసుకున్నట్టయితే క్రిస్పీ dosa రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయో దోశలు అనేటివి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని, మరి ఇప్పుడు ఈ పెనం అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి వాటర్ వేసుకొని మంచి క్లాత్తో మనము ఇదంతా కూడా వాటర్ తుడిచేసుకొని మరొక దోశను వేసుకోవాలండి. ఎందుకంటే మనము పెనం పైన నీళ్లు చల్లకపోతే ఈ వేడికి dosa అనేవి అంత బాగా రావు కాబట్టి మనము dosa దోశకి మధ్యలో మనము నీళ్లు వేసుకుంటూ తుడిచేసి పెనం చల్లారిన తర్వాత దోశను వేసుకోవాలండి.
దోశను పెనం పైన స్ప్రెడ్ చేయడము అయిన తర్వాత స్టవ్ని మనము హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా క్రిస్పీగా మనము దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు.
అలాగే మరి కొంతమందికి క్రిస్పీగా దోశలు ఉంటే ఇష్టం ఉండదు, కొంచెం మెత్తగా ఉండాలనుకుంటారు. అలాంటి వాళ్ళు ఈ పిండిని మనము వాటర్ వేసి కలుపుకున్నాం కదా, అప్పుడు వాటర్ని వేయకుండా ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా ఉండేలాగా చూసుకొని కొంచెం మందంగా వేసుకున్నట్టయితే దోశలు మెత్తగా కూడా వేసుకోవచ్చండి. ఇలా మీకు క్రిస్పీగా కావాలనుకుంటే క్రిస్పీగా, అలాగే మెత్తగా కావాలనుకుంటే మెత్తగా, ఎలాగైనా కానీ మనము ఈ దోశలను వేసుకోవచ్చు. మన ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడే విధంగా ఇలా దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ దోశలను పల్లి చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ దేంతో తీసుకున్నా చాలా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి.